హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG రెండు వేల ఇరవై నాలుగులో ఎంట్రన్స్ ఎగ్జామ్ మే ఐదో తేదీ ఆదివారం జరిగింది. ఈ ఎగ్జామ్ రాసిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఆల్రెడీ మీ మీ కాలేజీల్లో కీ చెక్ చేసుకునే ఉంటారు. ఎవరైతే మాకు సీటు కన్ఫామ్గా వస్తుంది అని అనుకుంటారో వాళ్ళందరూ కూడా మీరు ముందుగా చేయాల్సిన పని మీ రిజర్వేషన్ యొక్క సర్టిఫికేట్లని మీరు ఏర్పాటు చేసుకోవటం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి certificate రిజర్వేషన్ సర్టిఫికేట్లు తీసుకోవాల్సి ఉంటుంది. మైనార్టీ విద్యార్థులు మైనార్టీ certificate, ఓబీసీ విద్యార్థులు ఓబీసీ certificate, బీసీ విద్యార్థులు స్టేట్ లెవెల్లో క్యాస్ట్ certificate తీసుకోవాల్సి ఉంటుంది. అగ్రవర్ణ కులాల్లోని పేద విద్యార్థులు ఈడబ్ల్యూఎస్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ ఇన్కమ్ certificate, క్యాస్ట్ సర్టిఫికేట్లు ముందుగా మీరు అప్లై చేసుకుని తీసి పెట్టుకోండి. మీ సర్టిఫికేట్లన్నీ కూడా భద్రపరచుకోండి. మీ ఎస్ఎస్సి మార్క్ లిస్టు, మీ inter T C, inter mark list, మీ స్టడీ సర్టిఫికేట్స్ సిక్స్త్ నుండి ట్వెల్త్ వరకు కంపల్సరీగా కావాల్సి ఉంటుంది. మీ క్యాస్ట్ certificate, ఇన్కమ్ certificate కావాల్సి ఉంటుంది. అభ్యర్థి యొక్క admit card, NEET U G admit card కావాల్సి ఉంటుంది. గ్యాప్ certificate అంటే లాంగ్ టర్మ్ చేసిన వాళ్ళంతా గ్యాప్ certificate కూడా తీసి పెట్టుకోండి. ఇతర రాష్ట్రాల్లో మనం జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మైగ్రేషన్ సర్టిఫికేట్కి అప్లై చేసుకోండి. నాన్ లోకల్ ఎంప్లాయ్మెంట్ certificate, ఇతర రాష్ట్రాల్లో మనం జాయిన్ అవ్వాలనుకున్న నాన్ లోకల్ విద్యార్థులు ఎంప్లాయ్మెంట్ certificate ఫాదర్ది తీసి పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత విద్యార్థిని విద్యార్థులు రెసిడెన్స్ ప్రూఫ్ నాన్ లోకల్ విద్యార్థులకు తీసి పెట్టుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క అడ్మిట్ కార్డుతో పాటు మీ పాస్పోర్ట్ సైజు ఫోటోలు పక్కన పెట్టుకోవాలి. దాదాపు కూడా పది ఫోటోలు పాస్పోర్ట్ సైజు ఫోటోలు పెట్టుకుంటే మంచిది. అడ్మిట్ కార్డులో పాస్పోర్ట్ సైజు ఫోటో అంటించి మీ లెఫ్ట్ థంబ్ ఇంప్రెషను, మీ సిగ్నేచరు చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. రెండో పేజీలో పోస్ట్ కార్డ్ సైజు ఫోటో అంటించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మాకు సీటు వస్తుంది అనేవాళ్ళు మీ డాక్యుమెంట్స్ని రెడీ చేసి పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎప్పటికప్పుడు NEET UG రెండు వేల ఇరవై నాలుగుపై అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. మీ డౌట్స్ ఏదన్నా ఉంటే కూడా కామెంట్ల రూపంలో మీ యొక్క రీజన్, మీ మార్కులు కంపల్సరిగా, మీ కేటగిరీ కంపల్సరిగా తెలియజేయాలి. మూడు, మీ రీజన్, మీ కేటగిరీ, మీ మార్క్స్, ఈ మూడు తెలియజేస్తే కంపల్సరిగా దానికి నేను రిప్లై ఇస్తాను. ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best చెప్తున్నాను. జై హింద్.